ఆ పోలీసు వాళ్ళు ఎవరు ఫైర్లో మా మా వాళ్ళకి చంపినారో వాళ్ళు సస్పెండ్ చేయాలని ఒక అర్జీ ఇస్తున్నాం సార్.
ఇంకోటి ఏమంటే ఇన్నోసెంట్ ముస్లిమ్స్కి కాల్చినారు సార్.
ఓకే, సరే.
న్యాయం జరగాలని మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది సార్.
ఏమంటే సార్, ఇప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ యాక్ట్ ప్రకారము నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందున్న ఈ కట్టలు ఏవైతే హిందూ అయితే హిందూ, ముస్లిం ముస్లిం అన్నమాట. కానీ కొన్ని కోర్టులు ఏమిస్తున్నారంటే డైరెక్ట్గా సర్వేకి ఇచ్చేయడం అట్లా చేస్తున్నారు. అంటే ఈ యొక్క రూల్ని సుప్రీంకోర్టు నుంచి కింది కోర్టు వరకు రూల్ పంపించారు సార్. అప్పుడు ఏమవుతుందంటే లోకల్గా ఇష్యూస్ జరగవు. ఇది మెయిన్ రికమెండేషన్ సార్. సో అందువల్ల జరిగింది అదే అనమాట. లోకల్ కోర్టు ఇచ్చిన దీనివల్ల ఆ, అక్కడ సర్వే అంటే ఎక్స్పర్ట్ని పిలవకుండా వన్ పార్టీ వన్ సైడ్గా ఇచ్చేసింది అనమాట. దానివల్ల అల్లరి జరిగింది. వాటిని నివారించాలని చెప్పి, చంపబడిన వారికి న్యాయం చేయాలని చెప్పి, రాబోయే రోజుల్లో జరగకుండా మా ఆవేదన మీ ద్వారా మేము Thank you sir.
ఆ అల్లర్లో ఫైవ్. పంపిస్తాం.
ఈరోజు ఆదోని ముస్లిం జేఏసీ తరఫున పార్టీలకు అతీతంగా ఈరోజు ముస్లిం నాయకులు, సమాజ సేవకులు ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మెమరాండంలో సారాంశం ఏమంటే, ఉత్తరప్రదేశ్లో సంభల్ అనే ప్రాంతంలో ఒక మసీదును ఇది అంతకుముందు గుడిగా ఉందని చెప్పి ఒక వ్యక్తి కోర్టులో కేసు వేస్తే ఆ కోర్టు వెనక ముందు చూడకుండా డైరెక్ట్గా రెండో పార్టీకి తెలియకుండా, ఎక్స్ పార్టీకి తెలియకుండా డైరెక్ట్గా సర్వే చేయడం వల్ల ఫస్ట్ సర్వే ప్రశాంతంగా జరిగింది. కానీ మళ్ళీ సర్వేకి ఇచ్చింది అనమాట. రెండో సర్వే చేయడం వల్ల ఆ సర్వే గుంపుతో పాటు కొన్ని అల్లరి మూకలు జత అయ్యి మసీద్ మీద దాడికి చే ఆ, ప్రయత్నం చేయగా అక్కడున్న ముస్లిం యువకులు అడ్డుకుంటే మరి అక్కడున్న పోలీసులు విచక్షణ రహితంగా కేవలం చంపాలనే ఉద్దేశంతోనే డైరెక్ట్గా ఐదు మందిని పోలీసుని పోలీసులు ఐదు మందిని అక్కడ ముస్లిం యువకులు చంపడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు మేము ఇక్కడ ముస్లిం జేఏసీ తరఫున, అన్ని పార్టీల తరఫున ఈరోజు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చంపబడిన యొక్క ముస్లిం యువకులకు యాభై లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. మరో మరొకటి ఏమంటే, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో అదే పనిగా అల్లర్లు జరుగుతున్నాయి. మరి బీజేపీ పార్టీ ఎప్పుడైతే తనకు చెడ్డకాలం వస్తుందో అది ప్రజల్లో అల్లరి చేయడం కానీ తప్పుడు వార్త సృష్టించడం ఇలాంటి పనులు చేస్తుంది బీజేపీ. మరి అదాని యొక్క కొంప మునిగింది. ఇప్పుడు మొత్తం అమెరికా అమెరికా నుంచి వచ్చేసింది ఒక న్యూస్. ఏం న్యూస్ వచ్చిందంటే ఈ అదాని మొత్తం ఫ్రాడ్ చేస్తున్నాడని చెప్పి, అప్పుడు ఆయన షేర్లు పడిపోతే అదాని ఎట్టు కాపాడాలని చెప్పి ఇప్పుడు ముస్లిమ్స్ మీద పడి ఉత్తరప్రదేశ్లో అల్లర్లు చేసినారు. సో ఇదే మనం పదేళ్ళు నుంచి ఇదే చూస్తున్నాము. మరి ఎంతకాలం చెప్పి ప్రశ్నిస్తున్నాము. మరొకటి ముఖ్యమైన విషయం మేము డిమాండ్ చేసింది ఏమంటే, నైన్టీన్ నైన్టీ వన్లో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ఏమంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు, అంటే స్వాతంత్రానికి ముందు గుడి ఉంటే గుడి, మసీదు ఉంటే మసీదు, దాన్ని ముట్టరాదనమాట. చట్టం వచ్చింది అది. మరి చట్టానికి వ్యతిరేకంగా కింది కోర్టులు ఈరోజు ఎవరైనా గు- ఇది మసీదు కాదు గుడి అని చెప్పి కేసు చేస్తే వెంటనే వాళ్ళకి స్టే ఇవ్వడము, సర్వే చేయడం అనేది చాలా తప్పు ఇది. కాబట్టి సుప్రీంకోర్టు దీనిపై ఒక దృష్టి పెట్టి సుప్రీంకోర్టు ప్రతి కోర్టుకు ఒక మెమోరాండం ఇవ్వాలని చెప్పి, ఆర్డర్ ఇవ్వాలని చెప్పి, దయచేసి ఇలాంటి కేసులు వస్తే తీసుకోవద్దని చెప్పి ఆర్డర్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా దాన్ని డిమాండ్ చేయడం ఉంది. రాబోయే రోజుల్లో ఇలాగే జరిగితే కనుక మన దేశానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది. మరి ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి చూసినా మనం, పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నాము, ఆఫ్రికా పరిస్థితి చూస్తున్నాం. మరి ఇండియాని కూడా ఇలా చేయాలని అనుకుంటారా బీజేపీ అని ప్రశ్నిస్తున్నాము. రాబోయే రోజుల్లో జరిగితే ఖచ్చితంగా ఆదోని ముస్లిం జేఏసీ అన్ని వర్గాలను కలుపుకొని మన దేశంలో రాజ్యాంగ వ్యవస్థను కాపాడుకోవడానికి ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.
जो मुसलमान पांच लोगों को पुलिस के फायर में इंतकाल हुआ है, इसे सारी दुनिया देख रही है कि इसी तरह हर गांव में, हर शहर में ये बीजेपी हुकूमत जो है एक सर्वे का एक्ट बोल के लाके उन्नीस सौ नव्वद पर नव्वद पर एक में जो एक्ट था सुप्रीम कोर्ट का, वो एक्ट को मद्देनज़र नहीं रखते हुए, संविधान को बाजू रखते हुए, हम मुसलमानों की आस्था को छेड़खानी करते हुए जो लोगों को फायर किया गया है, जिनकी हत्या हो गई है, जो लोग मर गए हैं, उनके ख़िलाफ़ एक्शन लेना बोल के आज हम आ, सारी पार्टीज मिलकर Adoni शहर के सब कलेक्टर साहब को एक मेमोरेंडम दिया गया है, ताकि ये मेमोरेंडम के ज़रिए वो पुलिस वालों को नौकरी से सस्पेंड करना चाहिए। और मैं कहना चाहता हूँ, जो हुकूमत बैठी है वो हुकूमत को कहना चाहता हूँ कि हमारी जो कम्युनिटी जो मुसलमानों की है, देश की आज़ादी के वास्ते लाखों लोग कुर्बानी दे चुके हैं। ये जो प्रूफ है, इंडिया गेट में दिल्ली में जाकर देखिए, हज़ारों की तादाद में नाम लिखा हुआ है। हम उस तारीख से कुर्बानी देते आए हुए हैं हम मुसलमान, और आज भी कुर्बानी के आ, कुर्बानी देते जा रहे हैं मस्जिदों के, दरगाहों के नाम पर। ये हमारी आस्था के वास्ते में हमारी आस्था को छेड़खानी हो रही है। इस तरह की ये हुकूमत जो बैठी है, बीजेपी हुकूमत, ये हुकूमत सिर्फ एक कम्युनिटी मुसलमानों को आ, सताया जा रहा है। ये गलत है, ये संविधान के ख़िलाफ़ है, ये सुप्रीम कोर्ट के रूल्स के ख़िलाफ़ है। तो हुकूमत कुछ भी इसके ऊपर बात आवाज़ नहीं कर रही है, बल्कि हम ही मुसलमानों को ले जाके अरेस्ट कर कर जेलों में डाल रही है। इसलिए मैं कहता हूँ सारे मुसलमानों से, भाई ये जाग जाओ, हमारे ऊपर जो नाइंसाफ हो रही है इसे हम गैरअंदाज नहीं करना चाहिए। हम लोग एक होना चाहिए, हमें फिरकों में नहीं बटना चाहिए। हम लोग पूरे एक होंगे तो कोर्ट में जाकर हम एक्शन ले सकते हैं, कोर्ट में केस डाल सकते हैं, पुलिस के पास जाके बात कर सकते हैं। अगर हम बढ़ जाएंगे तो हमारे लिए बहुत बड़ा खतरा आएगा। ये लोग ऐसा ही हमें सताया जाएगा, हमें देश के अंदर तकलीफ करेंगे, बहुत तकलीफ देंगे। इस वास्ते मैं सारे मुसलमान भाइयों से मेरी गुजारिश है, आप लोग जाग जाओ, एक हो जाओ, अब ये फिरके छोड़ डालो, दिलों में नाइत्तफाकी बाजू हटाओ, सब एक दिल से काम करो। शुक्रिया। मेरा नाम मोहम्मद जुनैद, कुलीन मजलिस इत्तेहादुल मुस्लिमीन, Adoni सदर।
Tanvi organic mart Adoni.
మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.